Hello అండి, నమస్తే, welcome to my channel. Ayodhya Ramayya అక్షింతలు అందరికీ చేరే ఉంటాయి కదండి. మాకైతే పది రోజుల ముందే చేరాయండి. వాటిని పది రోజుల ముందే నేను ఇంట్లోనే భద్రపరిచేసుకొని పూజా మందిరంలో భద్రపరుచుకొని తిరుపతి సేవకు వెళ్ళానండి. తిరుమల వెంకటేశ్వర స్వామి సేవకి వెళ్ళాను. సేవకు వెళ్ళి వచ్చాక ట్వంటీ సెకండ్ నాడు ఈ పూజా కార్యక్రమం అండి చూపిస్తున్నాను. బాలరాముని విగ్రహ ప్రతిష్టాపన అయోధ్యలో జరిగింది కదండి, దాన్ని పురస్కరించుకొని అక్షింతలు ఇంటింటికి శ్రీరాముల వారి ఆశీర్వాదంలా అందరికీ పంపించారండి. వాటినైతే ఎలా యూజ్ చేసుకోవాలో చాలామందికి తెలిసే ఉంటుంది, కానీ నేనైతే నా ఛానల్లో వ్లాగ్ రూపంలో, చిన్న వ్లాగ్ రూపంలో చూసి చూపించాను. ఇక స్వామివారి నైవేద్యమైన లడ్డూని కూడా నైవేద్యంగా సమర్పించారండి. శ్రీరాముల వారి అక్షింతలు స్వామివారి అనుగ్రహ కటాక్షం అందరికీ లభిస్తుంది కదండి, అందుకొరకే ఇలా చేయాలి. నాకైతే టెన్ డేస్ బ్యాకే వచ్చిందని చెప్పాను కదండి, ఇదే అండి ఆ కవరు. ఇందులో శ్రీరాముల వారి అక్షితలు అండి, అక్షితలు ఇలా మాకు వచ్చాయి. అలాగే ఇందులో ఇంకా అయోధ్య అయోధ్య రామ మందిరం సంబంధించిన ఈ ఫొటోస్ లాంటివి కూడా వచ్చాయండి. వీటిని ఎలా యూజ్ చేసుకోవాలో అందరికీ తెలిసే ఉంటుందండి, కానీ మారు మా మేము ఎలా చేశానో అనేది ఇలా చేసి చూపిస్తున్నానండి. చూడండి, అయోధ్య రాముల వారి అక్షింతలు చాలా శ్రేష్టంగా ఈ అక్షింతలని మనము ఉపయోగించుకోవాలండి. మధ్యాహ్నం ఒంటి గంట నుండి, అంటే ఉదయం పదకొండు నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు కూడా నేను శ్రీరామ నామస్మరణలోనే పూజా మందిరంలోనే ఉన్నామండి. చాలా బాగా మనము శ్రేష్టంగా ఇలా పూజా కార్యక్రమంలో పాల్గొనవచ్చు. అలాగే ఆలయాలకు వెళ్ళి కూడా పూజలు, కీర్తనలు, భజనలు, హారతులు అవన్నిట్లో కూడా పాల్గొనవచ్చు. కానీ నాకు ఉదయం వీలు కాలేదు కాబట్టి నేను పూజా మందిరంలోనే ఉన్నానండి. నూట ఎనిమిది సార్లు శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానని అనే మంత్రాన్ని మాత్రం పఠిస్తూ పూజా మందిరంలో ఉన్నానండి. ఇక చూడండి, ఇది స్వామివారి అయోధ్య నుండి వచ్చిన అక్షింతలు. ఇవి కొన్నే వస్తాయండి, అందరికీ చేరాలి కదా. ఇప్పుడు వాటిని నేను ఎలా చేశానంటే, అందరిలా నేనే మామూలుగా ఇంట్లో ఉన్న రై బియ్యాన్ని తీసుకొని శుభ్రమైన పసుపు అండి, నేనైతే పూజా మందిరంలో వాడుతున్న స్వచ్ఛమైన పసుపుని తీసుకున్నాను. తీసుకొని కొద్దిగా బియ్యంలో వేసుకొని ఒక్క చుక్క ఆవు నెయ్యి అండి, ఆవు నెయ్యి వేసి అక్షితలను మనం ఇంట్లో తయారు చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న అక్షితల్లో ఆ శ్రీరాముని దగ్గర నుండి వచ్చిన అక్షితలను కలిపి పెట్టేసుకోవాలండి. ఇక నిత్య పూజా కార్యక్రమం అయితే పూజ చేసుకున్నానండి.
హారతి కూడా ఇచ్చేస్తున్నాను. తిరుమలలో ఏడు రోజులు సేవకు పడ్డదండి నాకు. సేవ చేసి వచ్చాను. అంటే నాకు ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం కలిగిందని సంతోషంలో ఉన్నాను. నేను సేవకు వెళ్ళే ముందు ఈ శ్రీరాముని అక్షింతలు వచ్చాయండి ఇంటికి. చాలా శుభ సూచకంగా అనిపించింది. సేవ నుండి ఇంటికి తిరిగి వచ్చాక ట్వంటీ సెకండ్ డే వచ్చిందండి. అంటే మేము ఒక టెన్ డేస్ వరకు ఊర్లో వెళ్ళాము. వచ్చాక చూడండి ఈ కార్యక్రమం చేశాను. అలాగే స్వామివారి లడ్డు ప్రసాదాన్ని ఇలా ప్యాకెట్లలో జిప్లాక్ కవర్లో పెట్టేసి అందరికీ డిస్ట్రిబ్యూట్ చేయాలని పెట్టాను. ఇక టీవీలో చూస్తున్నానండి లైవ్లో బాలరాముని విగ్రహ ప్రతిష్టాపన పూజా కార్యక్రమం అంతా చూసుకుంటూ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ మనకు తోచిన అన్నిసార్లు శ్రీరామ నామ జపం చేసుకోవచ్చు. వీలైతే బుక్లో కూడా రాసుకోవచ్చండి. చూడండి బాలరాముని విగ్రహం ఎంత నిర్మలంగా ప్రశాంతంగా ఎంత తేజస్సుతో కనిపిస్తుంది. చూస్తుంటే అలానే చూడాలనిపించేలా అనిపిస్తుంది కదా. మీరు కూడా అందరూ చూసే ఉంటారు. ఇక ఆ టీవీ కార్యక్రమంలో ఆ స్వామివారి పూజా కార్యక్రమాన్ని చూస్తూ నేను ఒక వెయ్యి ఎనిమిది సార్లు జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ ఇలా రాసుకుంటానండి. ఎందుకంటే స్వామివారి ప్రోగ్రాం చూస్తూ ఇలా రాసుకుంటూ మనం దేవుని దగ్గర ఈ రాసిన వన్ ఒక వెయ్యి ఎనిమిది సార్లు రాసిన ఈ పుస్తకాన్ని నేను టెంపుల్కి వెళ్ళినప్పుడు అక్కడ సమర్పించేస్తానండి. ఆలోపు పూజా మందిరంలోనే భద్రపరిచేసుకున్నాను. ఒక వెయ్యి ఎనిమిది సార్లు రాశానండి జై శ్రీరామ్ అని. జై శ్రీరామ్ అనే మాటలోనే ఎంతో పవర్ ఉంటుందండి. చాలా శక్తివంతమైనది, అన్నిటికీ మంచి జరుగుతుంది. ఇప్పుడు ఈ అక్షింతలను కూడా ఇంట్లో కలిపిన అక్షతల్లో స్వామివారి నుండి అయోధ్య నుండి వచ్చిన అక్షింతలు కూడా కలిపేసి పూజించి పూజా మందిరంలో పెట్టేశానండి. ఇక సాయంత్రం అండి, ఇప్పుడు ఈ చూపిస్తున్న వీడియో సాయంత్రము పూజా మందిరంలోనే ఐదు దీపాలను వెలిగించానండి. చాలా వరకు రెండు దీపాలు దేవుని దగ్గర, రెండు దీపాలు గడప ముందు, ఒక దీపం తులసి కోట ముందు పెట్టాలని అన్నారు. కానీ నేనైతే ఐదు దీపాలు ఇలా పూజా మందిరంలోనే పెట్టేసి నైవేద్యం పెట్టేశానండి. అలాగే హనుమాన్ చాలీసా చదివాను, సుందరకాండ పారాయణం చేశాను, జై శ్రీరామ్ అంటూ కూడా అంటూ ఉన్నానండి. ఇలా నూట ఎనిమిది సార్లు కూడా జై శ్రీరామ్ అని మనం నామాన్ని జపించవచ్చు. ఇప్పుడు ఇలా పూజా కార్యక్రమం అంతా కంప్లీట్ అయిపోయాక అక్షితలు కలిపి పూజించుకున్న అక్షింతల్ని ఎక్కడి నుండి ఏ కవర్లో వచ్చిందో అక్షితలు అదే కవర్లో నుండి తీసేసి, అంటే మనం కలిపిన అక్షతలు కూడా అందులో వేసుకొని మొత్తంగా వాటిని పూజా మందిరంలోనూ ఇలా ఒక పక్కన పెట్టేశానండి.
కొన్ని అక్షతలు మాత్రం తీసి గిన్నెలో పెట్టేసి పెద్దవారితో ఆశీర్వాదం తీసుకోవాలండి ఈ అక్షతలని. అందుకొరకనే మా అత్తయ్య గారు నేను పూజించిన తర్వాత పూజా మందిరంలోకి వెళ్ళేసి ఆ అక్షితలు తీసుకొచ్చి చిన్న వాళ్ళ చిన్న వాళ్ళ పైన అక్షింతలు చల్లి ఆశీర్వాదం తీసుకోవాలండి. అలా అయితే చేసాం మేము. ఇక మిగిలిన అక్షతలు మాత్రం చాలా భద్రపరుచుకొని ఎప్పుడైనా పుట్టినరోజు, పెళ్లి రోజు, ఏదన్నా శుభకార్యం జరుగుతున్నప్పుడైనా, ఎక్కడికన్నా మంచి పనికి విజయవంతం కోసం వెళ్ళాలన్నా కూడా అక్షితలు ఆశీర్వాదం కోసం వాడుకోవాలి. కాబట్టి అంత శక్తివంతమైన ఆ శ్రీరాముని అక్షితల్ని మాత్రం ఇలా భద్రపరుచుకొని వాడుకోవడానికి ఉంచుకోవాలండి. నేనైతే ఇలా చేశాను. ఇలా ప్రసాదాన్ని కూడా కవర్లో పెట్టాను కదండి. ప్రతి చిన్న చిన్న కవర్లో పెట్టేసి తెలిసిన వారందరికీ ప్రసాదాన్ని పంచేశానండి. ఈ ప్రసాదాన్ని ఈ ట్వంటీ సెకండ్ రోజే పంచినప్పుడు అందరూ తీసుకున్న వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. ఆ దేవుడి ఆశీర్వాదం ఆ రోజు ఈ వెంకటేశ్వర స్వామి ప్రసాదం వచ్చిందని కూడా చాలా ఆనందించారు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందండి? ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా సరే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.